హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to S R Village Life. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా కోడలు అయితే కిచెన్లో అయితే వంటలు చేస్తున్నారు. చూడండి. అమ్మ హాయ్ చెప్పండి.
హాయ్ అండి, నేను ఈరోజు అన్నం చేయడానికని బియ్యం కడుగుతున్నా చూడండి.
అమ్మ కళ్యాణి హాయ్ చెప్పమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చికెన్ వండుతున్నా మా ఇంట్లో.
వావ్. కానీ ఫ్రెండ్స్ అయితే మేము ఇంతకుముందుకే బయటికి వెళ్ళి వచ్చామన్నమాట. ఇంకా మాకైతే ఆకలి వేస్తుంది. లంచ్ టైం కూడా అయిపోయింది. పొద్దున్నే టిఫిన్ చేసి బయటికి వెళ్ళాము. ఇంకా వచ్చేసరికి అయితే మూడున్నర నాలుగు అవుతుంది ఇప్పుడు దగ్గర దగ్గర అయితే. ఇంకా ఆకలి వేస్తుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చికెన్ చేస్తున్నాము. చూడండి, అయితే నేను పొద్దున్నే తీసుకొచ్చి పెట్టిన, ఇంకా సడన్గా ఫోన్ వచ్చేసరికి అయితే బయటకు పోయినా అన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి పోయినాం పోయేటప్పుడు అయితే. ఇంకా వెళ్ళే ముందు వెళ్ళే దారిలో అయితే టిఫిన్ చేసి పోయినాము. ఇప్పుడైతే మేము ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు చేస్తున్నాము చూడండి.
చాలా ఆకలిస్తుంది ఫ్రెండ్స్,
అయితే అమ్మ
చాలా ఆకలిస్తుంది ఫ్రెండ్స్, తొందరగా వండుకొని తింటాం. మీరు కూడా చూడండి.
అవును ఫ్రెండ్స్, చాలా అయితే చాలా ఆకలి అవుతుంది. ఇంకా అందులో కూడా మనము నిన్న తీసుకున్నాం కదా, ఈ బౌల్స్ తీసుకున్నాం కదా, ఈ బౌల్స్లోనే మనము ఈరోజు అయితే కూర వండుకుందాము. అలాగే చూసిరా అన్నం బొగని అందులో అయితే బియ్యం పెడుతున్నాం అనమాట. ఇది ఇలా ఉండంగా నేనైతే కాదు పుదీనా తెంపుకురావాలా కొంచెం. అయితే ఫ్రెండ్స్ ఇంకా నేనైతే పుదీనా తీసుకురావడానికి అయితే పోతున్నా. చూడండి, గిన్నె తీసుకున్నా పోతున్నా. ఇక్కడ కోళ్ళు చూసారు ఎంత బాగున్నాయో, మన పక్కింటి వాళ్ళు పెంచుకుంటున్నట్టు కోళ్ళు అయితే. ఇక్కడ పుదీనా ఉండే చూద్దాం. చూడండి ఇక్కడ చూసిరా పుదీనా ఉంది ఇక్కడ ఉందన్నట్టు. ఇక్కడ పచ్చిమిరపకాయలు చూసిరా ఎంత బాగున్నాయి కదా, అసలు సూపర్గా ఉన్నాయి అనమాట. వావ్ కదా, మంచిగా ఉన్నాయి. కానీ మనము కొంచెం పుదీనా తెంపుకుందాం, కొంచెం సరిపోతుంది. చూసిరా, ఇది తీసుకుపోయి మన కళ్యాణ్కి ఇద్దాము. అదైతే వంట స్టార్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడైతే పుంటికూర చెట్టు ఉంది, మరి తెంపుదామా వద్దా ఒకసారి అడుగుదాం. కాదల్లా పుంటికూర వేద్దామా?
లేదు గురు, సైడ్కి చట్నీలా వేసుకుంటే మంచిగా ఉంటుంది.
అవునా,
ఏమో మరి మీ చాయిస్, చేసుకున్నామంటే
చట్నీ వేసుకుందాంలే తర్వాత, ఓకేనా?
అత్తయ్య పుండుకూర
చూడండి ఫ్రెండ్స్, మా వంటలు అయితే ఇలా జరుగుతున్నాయి అన్నమాట. కానీ పుంటికూర చట్నీ వేసుకుందాం స్పెషల్గా. ఎవరు చేస్తారు చెప్పండి?
నేను చేస్తాను నేను చేస్తాను.
ఇగో నాది కర్రీ కాబట్టి నాకు హెవీ వర్క్ ఉంటుంది, నేను చెయ్య, అక్క చేస్తుంది.
ఇద్దరు చేస్తారా?
అయితే ముచ్చట ఏంటంటే మా ఊర్లో పుండుకూర చట్నీ ఎలా చేస్తారో అలా చేస్తాను నేను ఇప్పుడు.
వీళ్ళు రాయలసీమ వాళ్ళు కదా, అట్లా చేస్తారు. మన తెలంగాణ నహి.
తెలంగాణ పద్ధతులు పాటించాలి, బాగుంటుంది.
అయితే నేను ఇప్పుడు మా ఊరు ప పల్లెటూరు కదా, మాది పక్క పల్లెటూరు అనమాట. మా ఊర్లో పుండుకూర చట్నీ ఎలా చేస్తారో నేను అలా చేసి చూపిస్తాను మీకు.
ఓకే
ఓకే, నచ్చితే కామెంట్ చేయండి. ఓకే, ఒక్క five minutes.
Okay friends,
మీకు నాకు ఎక్కువ ఒకవేళ టేస్ట్ మంచిగా అనిపిస్తే మాకు ఎప్పుడు మీకు కూడా చేసిస్తాం మా సబ్స్క్రైబర్స్ అందరికి, సరేనా?
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారా, నేనైతే నా కోడలతో వంట చేపిస్తున్నాను. ఇలాంటి అదృష్టము కొంతమందికి తగ్గుతుంది అన్నట్టు, అందుకోసమే చూడండి నా కోడల చేతి వంట ఈరోజు నేను తినబోతున్నాను అనమాట. ఇంకా చూడండి అందరి మొహాలు అయితే వాడిపోయాయి. మేమైతే బయటకు వెళ్ళొచ్చామన్నమాట, చెప్పినా కదా మీకు ఆల్రెడీ. ఇంకా నేనైతే టైర్డ్ అయిపోయాను, ఆకలి వేస్తుందమ్మా అనేసి అనేసరికి ఇంకా వంట అయితే చేస్తున్నారు, చికెన్ ప్రిపేర్ చేస్తున్నారు. చూద్దాం, వంట చేస్తారు కదా, ఎంత టేస్ట్ ఉందో ఎలా ఉందనేది మీకు అయిపోయిన తర్వాత చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా వంట అయితే రెడీ అవుతుందన్నమాట. చూడండి ఇక్కడేమో చికెన్ అవుతుంది. ఇంకా నా కోడలు అయితే స్పెషల్గా కొంచెం మంచిగా టేస్ట్ ఉండాలనేసి బగారా రైస్ చేస్తుంది. ఎందుకంటే ఇంకా కొత్త బౌల్స్ కదా చేస్తుంది అనమాట. ఏదైతే అల్యూమినియందే పెట్టేసిన, ఎందుకంటే ఎందుకంటే రెండు మూతలు తీసుకొద్దాం అనుకున్నాను కానీ రెండింటికి సెట్ అయిపోతుంది అనుకున్నాను ఒకటే మూత. కానీ కాకపోతే ఇట్లా ఒకటేసారి అనేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం అయితే నేను రేపు పోయి అయితే తీసుకొస్తాను ఈ మూత, ఓకేనా? అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లల మొహాలు అయితే వాడిపోయాయి. చూడండి ఒకసారి, కళ్యాణి చూడమ్మా ఒకసారి. అమ్మో చూడండి, ఎందుకంటే మేము మార్నింగ్ టిఫిన్ చేసేసి వెళ్ళామన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ముఖమంతా వాడిపోయింది చూడండి.
అయితే ఫ్రెండ్స్ ఏంటంటే మరి ఒక వన్ అవర్ అలా వెళ్ళి ఇలా వద్దాం అనుకున్నాము వేరే పని మీద. అయితే అక్కడ ముచ్చట ఏం జరిగిందంటే ఖాళీగా పోయి ఖాళీగా వచ్చాము ఎంజాయ్ చేయడానికి.
అయితే యాక్చువల్గా టిఫిన్ చేసేసి ఒక వన్ అవర్లో అటుపోయి మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకుందాం అనేసి అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఇంకా సాయంత్రం అయింది అక్కడే.
చూ ఇటు చూపి అత్తయ్య.
ఎందుకంటే మనం ఏదైనా పని చేసేటప్పుడు అయితే కానీ ఫుడ్ మాత్రం మనం ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే మనకైతే అది వీలు కాదు కదా. ఇంకా ఇలా ఎందుకంటే మనకి ఫస్ట్ మనకు ఫుడ్ అనేది కరెక్ట్గా ఉంటే మనం చేసే పని కూడా మంచిగా చేస్తామన్నమాట. అందుకే ఫస్ట్ లంచ్ కానీ టిఫిన్స్ కానీ డిన్నర్స్ కానీ మనం మంచిగా ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకుంటేనే మనం చేసే పనులు కూడా సక్సెస్ అవుతాయి అన్నమాట. ఏదైనా చేసే పని కూడా ఇంట్రెస్ట్గా చేస్తాం మనమైతే.
కానీ అత్తయ్య ఇది చాలా బాగుంది, ఎక్కడ తెచ్చావో కానీ
ప్రెస్టేజ్ అమ్మ మన సిద్దిపేటలో ప్రెస్టేజ్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట.
చాలా బాగుంది. ఎందుకంటే అత్తయ్య మనం స్టీల్ మూతలు పెడితే పొంగిపోతాయి కదా, మనం ఈ మూత పెట్టేసరికి ఇగో పొంగట్లేదు అసలు, లోపల లోపలనే ఉడుకుతుంది అనమాట. ఇగో ఇట్లా ఇట్లా చూడు, అసలు పొంగట్లేదు, మంచిగా ఉంది, చాలా బాగుంది.
కానీ చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంది కదా.
చాలా అంటే చాలా బాగుంది.
మంచి అఫీషియల్ లుక్, అఫీషియల్ మెయింటెనెన్స్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. కానీ మూతనే ఇంకొకటి తీసుకురావాలి, తీసుకొస్తాను.
లిడ్
మా కళ్యాణ్ అయితే హుషారుగా మాట్లాడేది, పాపం తనకి ఆకలిస్తుంది అందుకోసం అనేసి.
చికెన్ చూస్తానా నా కడుపు నిండుతుంది తెలుసా.
ఇటు చూపి దీని గురించి చెప్తా. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే మనం ఎప్పుడు స్టీల్ దాంట్లో దాంట్లో దీంట్లో వండుకొని తింటాం కదా, అప్పుడప్పుడు ఇలా మట్టి దాంట్లో కూడా వండుకొని తినాలి. ఎందుకంటే చెప్పాలా, మట్టి దాంట్లో తింటే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంపల్సరీ దీంట్లో వండుకొని తినండి, మీ హెల్త్ చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మట్టి కుండ ఎలా ఉందో,
అయితే ఇది నేనైతే పోసు పెడదామని తీసుకునేది. నెక్స్ట్ మనం పోసు లాంటివి ఇలానే పెడదాము.
ఏంటి
చాలా బాగుంటుంది ఇది.
పోసు పెట్టుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. పచ్చి పులుసు కానీ పప్పు కానీ.
తిరువాతకా?
తిరుగువాత, అదే భాష తిరుగువాత
తిరువాత
అది రాయలసీమ వాళ్ళ భాష, తిరుగుమాత పెట్టుకోవాలి.
కదా. మనం పోసు పెట్టుకోవడం అంటాం, అదే పోసు అంటారు, పోపు పెట్టుకోవడం అంటారు.
మనము పోపు చేసుకోవడం అంటారు, మళ్ళీ తిరుగు
రకరకాలు ప్రాంతాన్ని బట్టి భాష మారుతుంటుంది అనమాట.
తిరువాత కారపొడి ఎక్కువ వేయట్లేదు. మా మదక్క బిర్యానీ చేయబట్టి గిన్నె మిరపకాయలు వేసింది దాంట్లో, అది కారం అవుతుంది అందుకే.
అయ్యో ఫ్రెండ్స్ మీకు ఆ ముచ్చట తెలియదు అసలు. నేను పచ్చికాయలు వేసాను కదా, అక్కడ కనిపించట్లేదు. వీళ్ళు అనుకుంటున్నారు అవి పైన ఉన్నందువలన ఎక్కువ వేసాము అనుకుంటున్నారు, కానీ నేను ఎక్కువ వేయలేదు. అయ్యో చూడండి ఎక్కడ ఎక్కువ వేసాను, ఇగో ఇవి కనిపించకాడికే పచ్చిమిరపకాయలు. సో ఏంటో అసలు
ఏమో మా అక్క బిర్యానీ అట్టర్ ఫ్లాప్.
అది ఫ్లాప్ అయినా పర్లేదు కానీ, ఇది ఫ్లాప్ అయినా పర్లేదు కానీ నేను బిర్యానీ చేయట్లేదు అనమాట.
బగారా, అది బిర్యానీ కాదు బగారా.
ఎందుకనంటే ఇది జస్ట్ ఆయిల్ రైస్ అంతే. సో గోంగూర ఇంకా బాగుంది.
నిమిషాలలో అయిపోతుంది.
నా కోడలు అయితే ఆకలి మీద ఏం చేస్తారో అర్థం కావట్లేదు వాళ్ళైతే. ఏ బాగానే ఉంటుంది, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, కుమ్మేస్తుంది అనమాట స్మెల్ అయితే. ఇంకా ఆ క్లాత్ తీసేసి అక్కడి నుంచి అమ్మడు.
ఇది ఇక్కడ
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనకి బగారా రైస్ చికెన్ అయితే అవుతుంది, చూద్దాం.
వావ్, స్టీల్ సామాన్లతో కిచెన్ అరదలిపోతుంది.
బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వంట కాగానే మీకు చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయిందనమాట బగారా రైస్. ఇంకా ఆకలిస్తుంది అనమాట, ఇంకా తినేద్దాము, ఫుల్ ఆకలిస్తుంది. ఫస్ట్ మీరు పెట్టుకోండి అమ్మా. అలాగే చికెన్.
చాలు, ఇది ఎవరికి?
మీకు నీకు బాగుంది.
చాలు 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 చాలు. చూడండి బగారా రైస్ అయితే మంచి స్మెల్ వస్తుంది అనమాట.
నీళ్ళు
లివర్ బాగుంటుంది తిను. ఓకే, నువ్వు కూడా పెట్టేసుకో. కానీ ఈ బౌల్స్ అయితే మంచిగా రైస్ కానీ కర్రీ కానీ మంచిగా అయిందనమాట. ఉడికిందా కర్రీ చూసినావా?
చాలా తాగానే
ఓకే,
నేను టేస్ట్ చేయండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, మాకు బగారా రైస్ అలాగే చికెన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. బాగుందా టేస్ట్ అసలు?
ఎక్సలెంట్. మీరు టేస్ట్ చేయండి.
చేస్తా చేస్తా.
ఫాస్ట్ ఫాస్ట్గా చేసాం కదా, సో ఆకలితో ఉన్నాం కాబట్టి ఫాస్ట్గా చేసాం కాబట్టి చాలా అంటే చాలా మంచిగా కుదిరింది. కర్రీ కానీ ఆయిల్ రైస్ కానీ చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే ఇగో తినండి. ఓకే, ఒకవేళ మీరు కర్రీ కానీ ఆయిల్ రైస్ కానీ చేసుకోవాలనుకుంటే మీకు ఒకవేళ రాలేదనుకో మా యూట్యూబ్ ఛానల్లో చూడండి, కంపల్సరీ మీకు కూడా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, మాకు చాలా ఆకలి వేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము తినాలి. ఇక మీరు ఉండుర్రి, సరేనా? బాయ్. ఒకవేళ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆకలి వేస్తుంది బాగా, తినేస్తాం ఇంకా, సరేనా? మీరు కూడా తినాలనుకుంటే రండి మా ఇంటికి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, కామెంట్స్ పెట్టండి. కంపల్సరీ కూడా మీరు తినడానికి రండి.
మా ఛానల్ని మాత్రం మర్చిపోకుండా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా ఫ్రెండ్స్? బాయ్.
ఓకే ఫ్రెండ్స్, నేను కూడా తినేస్తాను, ఆకలిస్తుంది. Okay friends, bye.